యూదాని పరిపాలించిన రాజుల చరిత్ర అంతా చూస్తే వాళ్ళు ఏముంటుంది తెలుసా? వాళ్ళు ఆ తమ పూర్వీకుల వలె యెహోవా యందు చెడుతనము జరిగించుట మానలేదు. బలిపీఠాలు తీసెను గాని చెడుతనము మానలేదు. మీరు ఇస్రాయేల్ పరిపాలించిన సుమారు ఇస్రాయేల్ ప్రజల్ని, యూదా ప్రజల్ని పరిపాలించిన నలభై మంది రాజుల్లో మీరు చూస్తే ఈ స్టేట్మెంటే కనిపించింది, వాడు తమ చెడుతనమును విడవలా. అలాగని దేవుని యందు భయభక్తులు లేవా? ఉన్నాయి. మందిరాన్ని బాగు చేయలేదా? చేశారు. మందిరాన్ని బాగు చేసిన హిజ్కియా దగ్గర కూడా ఈ మాట ఉంటుంది. అర్థమవుతుందా? హిజ్కియా దగ్గర అతను అప్పుడు యెహో ఆ, చెడుతనము తర్వాత విడిచిపెట్టలేదని, చెడుతనము మానలేదని ఆ అనే మాటలు ఇక్కడ రాయబడి ఉంటాయి. ఇందాక మీరు చదివారు రెండో అధ్యాయం మూడో నాలుగో వచనం చదువు ఒక మాట, యోబు గ్రంథం. ఆ, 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 ఆ.